మన 5TV ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: ఓఎంసీలో స్క్రాప్ దొంగలను అరెస్ట్ చేసిన పోలీసులు. వివరాలకెళ్తే, అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం టి హిరేహాల్ మండలం ఓబులాపురం మైనింగ్ కంపెనీ ఓఎంసీలో సిబిఐ సీజ్ చేసిన వాహనాల్లోని సామాగ్రి స్క్రాప్ అపహరించుకెళ్లిన దొంగలను ఇటీవల పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఈ కేసుతో సంబంధం ఉన్న మరికొందరిని సోమవారం అరెస్ట్ చేశారు. స్థానిక రూరల్ పిఎస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిందితుల వివరాలను CI K Venkataramana, SI Guruprasad Reddy వెల్లడించారు. గత శుక్రవారం ఓఎంసీలోకి చొరబడిన ముఠా సభ్యులు సిబిఐ సీజ్ చేసిన హిటాచి జేసీబీని గ్యాస్ కట్టర్ల సాయంతో విడదీసి 13.48 లక్షల విలువైన స్క్రాప్ను ఎత్తుకెళ్లే సమయంలో ఎస్ఐ సిబ్బంది అక్కడకు చేరుకొని కొందరిని అరెస్ట్ చేశారు. ఆ సమయంలో తప్పించుకొని పారిపోయిన డి హిరేహాల్ మండల సిద్ధాపురం నివాసి భాస్కర్, బళ్ళారికి చెందిన ఖలీద్, తౌసిఫ్, ఉలిగప్ప, రియాజ్ అహ్మద్, మహమ్మద్ బషీర్, రేణుకప్ప, ఉత్తరప్రదేశ్కు చెందిన ఆసిఫ్ ఖాన్, అమన్, రవూఫ్ ఖాన్లను సోమవారం అరెస్టు చేసి చోరీలకు ఉపయోగించిన పరికరాలను, బొలెరో వాహనాన్ని సీజ్ చేశారు. అనంతరం న్యాయమూర్తి ఆదేశాల మేరకు నిందితులను రిమాండ్కు తరలించినట్టు సిఐ మీడియాతో వెల్లడించారు.
అటు వాళ్ళకి 15 రోజులు రిమాండ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈరోజు జిల్లా జైలు అనంతపురంకి తరలించడం జరుగుతుంది. ఈ 10 మంది కూడా బళ్ళారి మరియు కర్నూలు జిల్లా ప్రాంతానికి చెందిన వారు ఉన్నారు. ఎవరైనా సరే మైనింగ్ ఏరియాలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఈ దొంగతనంగా స్క్రాప్ దొంగతనం చేయడం కానీ, మైనింగ్ దొంగతనం చేయడం కానీ, అక్రమ రవాణా చేయడం కానీ జరిగితే కానీ ఖచ్చితంగా చట్టపరంగా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాం.